మిత్రులారా, HWOకు సంబంధించినటువంటి జోన్ వైజ్గా కట్ ఆఫ్ అనేటువంటిది ఎంత ఉండొచ్చు అనేటువంటిది చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మన ఎగురంటీవీ నరేష్ అన్న గారు చాలా అద్భుతంగా తయారు చేయడం అనేటువంటి జరిగింది. ఏడు జోన్లకు వాటికి సంబంధించినటువంటి ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేటువంటిది మార్కుల ఆధారంగా మనకి ఇక్కడ తయారు చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఒక్కసారి మీరే తెలుసుకోవచ్చు మీ జోన్లో ఎంత కట్ ఆఫ్ అనేటువంటిది ఉండొచ్చు అనేటువంటిది. ఒక్కసారి చూస్తే జోన్ వన్కి సంబంధించినటువంటి పోస్టులు ఎన్ని ఉన్నాయంటే యాభై పోస్టులు ఉన్నాయండి. యాభై పోస్టులు అనేటువంటిది మనం ఒక్కసారి చూసినట్టయితే యాభై స్థానాల వరకు దాదాపుగా మనకు ఉద్యోగం రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే దీంట్లో గురుకులాలకు సంబంధించింది కావచ్చు, అదే రకంగా ఎవరన్నా ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి ఎవరన్నా అంటే కామన్గా ఈడబ్ల్యూ కావచ్చు, ఏదైనా కావచ్చు, అట్లాంటి జాబ్ వచ్చి అదేవిధంగా జాబ్ వస్తుంది అనుకున్న వాళ్ళు దాదాపు రాకపోవచ్చు. కాబట్టి అలాంటి వాళ్ళని వదిలిపెడితే ఒక రెండు మూడు ఉద్యోగాలు అయితే మనకు కలవడానికి అవకాశం అయితే ఉంటుంది. యావరేజ్గా మనం ఒక్కసారి చూసినట్లయితే మెయిన్గా యాభై పోస్టులు ఉన్నాయండి. కాబట్టి యాభై పోస్టులకు ఒక్కసారి మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, స్క్రోల్ చేస్తున్నాం, ఇక్కడ వరకు నలభై ఒకటి, ఇక్కడ యాభై మార్కు చేసిన అంటే ఇక్కడ వరకు దాదాపు కన్ఫర్మ్ కావడానికి అవకాశం ఉంది. కన్ఫామే, జస్ట్ కన్ఫామ్. కానీ ఇందులో తగ్గడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే థర్టీ త్రీ పర్సెంట్ అనేటువంటిది ఉమెన్స్కి తీయాలి. థర్టీ త్రీ పర్సెంట్ అంటే యాభై పోస్టుల్లో థర్టీ త్రీ అంటే దాదాపుగా మనకు ఒక సిక్స్టీన్ పోస్టులు అనేటువంటిది ఉమెన్స్కి ఉండాలి దాదాపు, నేను అనుకుంటున్నాను నా అంచనా ప్రకారం. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఇక్కడ మనకు one two three four five six seven eight nine ten eleven twelve, అదేవిధంగా థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇంతవరకు అయితే ఉమెన్స్కి రావచ్చండి. అయితే ఇక్కడ వరకు రావచ్చు. అయితే మెన్స్ ఇక్కడ ఉన్నారు కాబట్టి వీళ్ళకు తగ్గడానికి అవకాశం ఉంది, ఒకటి రెండు అయితే తగ్గడానికి అవకాశం ఉంది. గురుకుల జాబ్ వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఇక్కడ కూడా మనకు వాళ్ళు కూడా ఉండొచ్చు కాబట్టి దాదాపుగా వీళ్ళు కూడా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రకంగా అయితే మనం చూసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. క్లియర్ కట్గా మీకు ఇబ్బంది లేకుండా, ఏది సోది చెప్పకుండా క్లియర్ కట్గా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మీ జాబ్ మీకు వస్తుందా రాదా అనేటువంటిది తెలుసుకోవచ్చు. అదే రకంగా రిజర్వేషన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో రిజర్వేషన్కి సంబంధించింది ఒకసారి మనం కట్ ఆఫ్ యాభై పోస్టులు ఉన్నాయి కాబట్టి యాభై వరకు ఇంతవరకు పెట్టుకున్నాము. దీని తర్వాత ఉండేటువంటి దాంట్లో మేల్కి ఎన్ని ఉన్నాయి, ఫీమేల్కి ఎన్ని ఉన్నాయి అనేటువంటిది మనకందరికీ తెలుసండి. మేల్కి ఫీమేల్కి సంబంధించిన నెక్స్ట్ ఏవైతే ఉన్నాయో చూడండి, ఎస్సీకి సంబంధించింది వీళ్ళు ఓపెన్లో వెళ్ళిపోతారండి. వీళ్ళందరూ ఓపెన్లో వెళ్ళిపోతారు. ఓపెన్ వీళ్ళు కూడా ఓపెన్లో వెళ్ళిపోతారు. అంటే ఉమెన్స్ కోటాలో ఓపెన్లో వెళ్ళిపోతారు, ఎందుకంటే థర్టీ త్రీ పర్సెంట్ లేదు కాబట్టి. అయితే అన్ని జోన్లకు కరెక్ట్ ఉంటుందా అంటే ఉన్నటువంటి ఓపెన్లో థర్టీ త్రీ పర్సెంట్ అనేటువంటిది ఉమెన్స్కి ఉంటుంది. ఒకవేళ సెలెక్ట్ అయినటువంటి దాంట్లో యాభై మందిలో మనకు దాదాపు పదహారు మంది ఉన్నారనుకో, నెక్స్ట్ అంతా కట్ ఆఫ్ ఉంటుంది, తర్వాత రిజర్వేషన్ ఉంటుంది. లేరు కాబట్టి యాడ్ చేసుకుంటున్నాం. తర్వాత రిజర్వేషన్కి సంబంధించినటువంటి ఇక్కడ చూడండి ఎస్సీ వా ఎస్టీ వాళ్ళు, అదేవిధంగా మేల్కి సంబంధించింది ఇక్కడ చూడండి వన్ ఎయిటీ సెవెన్కు జాబ్ వస్తుంది. అదేవిధంగా ఎస్టీకి సంబంధించింది మేల్ ఇంకోటి నెక్స్ట్ వన్ ఎయిటీ సిక్స్. అదే రకంగా ఎస్సీకి సంబంధించింది ఒకసారి చూసినట్లయితే ఎస్సీ వీళ్ళు ఓపెన్లో వెళ్ళిపోతారు. అదే రకంగా ఇలా ఇక్కడ చూడండి ఎస్సీకి సంబంధించినటువంటి మేల్ దాదాపుగా ఫిఫ్టీ సెవెన్ వన్ ఎయిటీ సెవెన్ మార్క్స్ అనేటువంటిది ఉన్నాయి, వీళ్ళకు రావడానికి అవకాశం ఉంటుంది నెక్స్ట్. కాబట్టి ఈ రకంగా క్యాస్ట్ వారీగా మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి క్లియర్ కట్గా ఎగురన్ టీవీ నరేష్ అన్నకు అందరి తరపునకి వెళ్ళి thanks చెప్తాము. అదే రకంగా ఈ రకంగా అన్నీ కూడా పీడిఎఫ్ అయితే ఉన్నాయి కాబట్టి పీడిఎఫ్ అన్ని కూడా మీకు సెండ్ చేసే సెండ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. మరి మనం ఇవన్నీ చూసినట్లయితే ఈ రకంగా ఉన్నాయి అన్నట్టు. కాబట్టి ఈ రకంగా చాలా పేపర్స్ ఉన్నాయి కాబట్టి వీటిని ఒక్కసారి మ్, టెలిగ్రామ్ గ్రూప్లో మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే వాట్సాప్ గ్రూప్లో కూడా పంపించడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching. All the best. Bye, see you.